ఏలేరు ప్రాజెక్ట్ మీద దృష్టి పెడతారా? గత ప్రభుత్వం కూడా ఏమీ చేయలేదు అంటున్నారు.
ఇది ఇప్పుడు అలాగే ఇప్పుడు మీరు మీరు మీ ఏలేరు ఆధునీకరణకి వీటన్నిటికీ మీకు నిధులు కొరత అంతే కదా, బేసిక్ నిధులు కొరత.
ఆధునీకరణ
మరి ఇక్కడ ఒక్క చోట మీరు ఇక్కడే చూస్తే దాదాపు పదమూడు కోట్లు, దాదాపు మీరు చూస్తే థర్టీ పర్సెంట్ పదమూడు కోట్లు ఇక్కడ ఒక్క ఈ కాలనీకే వేస్ట్ చేశారు. ఇలాంటి ఒకరు చెప్పండి,
కాలనీ పేరు మార్చమన్నారు. కాలనీ పేరు చేంజ్ పవన్ అన్న కాలనీ అని పెట్టుకుంటున్నారండి.
కాలనీ పేరు ఇది కాలనీ పేరు మార్చుకోవడం అంటే మీరు అందరూ కోరుకొని అలా అలాగే మీరందరూ కోరుకొని సి ఒక నిమిషం, కాలనీల పేర్లు ఎందుకు నాయకుల పేర్లు ఉండకూడదు చెప్తా, వాళ్ళ జేబులో డబ్బులు కాదు. అందుకని మనం చేయాల్సింది ఏంటంటే నేల కోసం పనిచేసిన నాయకుల పేర్లు పెడితే మంచిది. అదే మన జాతీయ నాయకులు చాలామంది ఉన్నారు, రాష్ట్ర స్థాయి నాయకులు ఉన్నారు, పిఠాపురం మహారాజు గారు ఉన్నారు, అలాంటి గొప్ప మహానుభావుల పేర్లు పెడితే మంచిది.